సయ్యద్ ఖదీర్ ఫాతిమా వికారాబాద్ నుంచి వచ్చారు కదా, వికారాబాద్ నుంచి వచ్చారు.
అవును సార్.
సయ్యద్ ఖదీర్ ఫాతిమా వికారాబాదు. పెళ్ళయి వీళ్ళకి ఏడేళ్ళు అయింది. ఏడేళ్ళు అయినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి ఎన్నో చోట్ల తిరిగారు, ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి చివరికి మన దగ్గరికి వచ్చారు. అక్కడ ఆపరేషన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినా కూడా రాలా. మన దగ్గరికి వచ్చారు. వచ్చిన ఎన్ని రోజుల్లో వచ్చిందండి?
ఒక నెల.
నెల, రెండు నెలలకు మందులు తీసుకెళ్లారు, నెల రోజులు మందులు వాడారు, అయిపోయింది. ఏడు సంవత్సరాల శని ఎగిరిపోయింది. ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి మనకి ఫోన్లో ఇంటిమేట్ చేశారు. మన దగ్గరికి వచ్చినప్పుడు నెల ఉంది అమ్మాయి అంతే. ఏడో తారీఖు ఇక్కడికి వచ్చారు మీరు, పదో తారీఖు నెల వచ్చింది.
అవును సార్, ఎవరు? అవును సార్.
తర్వాత మందులు తీసుకెళ్లారు, వాడుతూ ఉన్నారు, ఇక నెల రాల.
అవును,
నాకు అదే లాస్ట్ నెల. స్కానింగ్ కూడా తీయించారు. స్కానింగ్లో కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్, గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ, ట్యూబుల్లో కూడా కాదు, గర్భసంచిలో వచ్చింది అని చెప్పి అక్కడ డాక్టర్లు ఇచ్చారు. గర్భసంచిలోనే వచ్చింది. మరి ఎలా వచ్చింది చెప్పండి? ఏడు సంవత్సరాల నుంచి మీకు రాంది. ఎక్కడ మీది?
అది వికారాబాద్,
వికారాబాద్. వికారాబాద్ ఎక్కడెక్కడ తిరిగారు?
హైదరాబాద్లో మొత్తం తిరిగాను.
హైదరాబాద్ అంతా తిరిగారు, వికారాబాద్ తిరిగారు, ఇంకా
వికారాబాద్ వికారాబాద్ అవును, అవుట్ ఆఫ్ సౌదీలో కూడా చూపించాను.
సౌదీలో కూడా చూపించారు.
అవును సార్, రాలేదు సార్.
మరి ఎక్కడా రాలా. మరి రాంది ఇక్కడ ఏడు సంవత్సరాలైనా రాని ప్రెగ్నెన్సీ మరి వన్ మంత్లో అయిపోయింది.
అవును సార్, కొంచెం
ప్రెగ్నెన్సీ ఏడేళ్ల తర్వాత రాక రాక ప్రెగ్నెన్సీ వచ్చింది. జీవితంలో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంత ఈజీగా ఎలా అయిపోయింది? మ్యాజిక్ ఫార్ములా అవునా కాదా?
అవును sir.
Doctor Y S Babu magic formula అని చెప్పాం మనం.
Babu magic formula
మ్యాజిక్ చేసేస్తుంది. చేసిందా చేయలేదా?
చేసింది సార్, చేసింది.
చేసింది కదా. మరి అదే చెప్పండి
నా పేరు సయ్యద్ ఖదీర్, మా వైఫ్ పేరు ఫాతిమా బేగం. నేను చాలా ఏడు సంవత్సరాల నుంచి చాలా బాధపడ్డాను. ఏడు సంవత్సరాలు నేను పోని హాస్పిటల్ లేదు. సిటీలోని మా బంధువులు, మా ఫ్రెండ్స్ ఏ హాస్పిటల్కి చెప్తే ఆ హాస్పిటల్కి వెళ్ళి కొన్ని లక్షలు ఖర్చు పెట్టాను నేను. తర్వాత నేను సౌదీ సౌదీ కూడా వెళ్ళాను.
అమ్మా.
అక్కడ మా హస్ మా వైఫ్ని కూడా తీసుకెళ్ళాను.
పొండి అమ్మా, మీరు పొండి, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అక్కడ కూడా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అక్కడే ఉన్నాం మేము. అక్కడ కూడా హాస్పిటల్ చూపించాము. అక్కడ కూడా ఏం ఫలితం దొరకలేదు. ఆ నుంచి మా వైఫ్ వీడియో చూసింది సారు, డాక్టర్ వైఎస్ బాబు యూట్యూబ్ ద్వారా. ఆ వీడియో చూసి నాకు ఇమీడియట్లీ ఇక్కడ రప్పించింది. వచ్చిన ఒక నెల లోపలనే ఇక్కడ వచ్చేసాం సార్ దగ్గరికి. వచ్చి సార్తో చూపించినాం, టెస్టులు చేసిండ్రు, ప్లస్ రెండు ఇంజక్షన్లు ఇచ్చి చేసిండ్రు. అక్కడ నుంచి ఒక నెల లోపల ప్రెగ్నెన్సీ ఓకే అయిపోయింది. సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ప్లస్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఏడు సంవత్సరాల నుంచి నేను చాలా ప్రతి ఒక్కరూ నాకు ఒక్కరు ఒక్కొక్క మాట చెప్పినారు, ప్రతి ఒక్కరు ఏడిపించారు. ప్లస్ ఇప్పుడు ivf గురించి ప్లాన్ చేసి చేసిన కాకపోతే సార్ వైఎస్ బాబు వీడియోస్ చూసి ఇక్కడ వచ్చి నేను సార్ తన మెడిసిన్స్ తీసుకొని వాడాను. అందు గురించి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. నేను టూ డేస్ బిఫోర్ నేను సౌదీ వెళ్ళేటోన్ని. ఇక్కడ కన్ఫామ్ అయినందుకు సార్కి ఫోన్ చేస్తే సార్ చెప్పిండ్రు ఇక్కడ వచ్చి రిపోర్ట్ చూపించి మందులు మెడిసిన్ తీసుకోపోమంటని చెప్పినందుకు ఇక్కడ వచ్చి సార్ తను వచ్చి కలిసి మెడిసిన్ గురించి వచ్చాను. అందు గురించి సార్కి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ సార్ ఒక మాకు దేవుడిలాగా వచ్చి మా గురించి మాకు ఇచ్చిన మెడిసిన్ గురించి సార్ ఒక ఎక్స్పీరియన్స్ ద్వారా కానీ వాళ్ళు చేసిన చెప్పిన పనులు కూడా మేము ఫాలో చేసి ఫాలో అయినాం. అందు గురించి మాకు దేవుడు కూడా మాకు ఒక గాడ్ బ్లెస్ లాగా మంచి ఇది చేసిండు. సారీ నాకు చెప్పడం కొంచెం
రాకపోయినా పర్లేదు, అల్లా అచ్చా కరేగా నీతో చెప్పిస్తారు, నువ్వు చెప్పడమే అంతే.
అవును సార్,
కానీ
చాలా చాలా సంతోషంగా ఉన్నాను నేను.
కాబట్టి ఏడు సంవత్సరాల నుంచి రాకపోయినా మరి ప్రెగ్నెన్సీ అనేది మనం తెచ్చుకోవచ్చు. ఐవీఎఫ్లకు వెళ్ళిపోమని చెప్పినా కూడా మన మీద నమ్మకంతో వాళ్ళు ఎన్నో చోట్ల తిరిగినా రాకపోయినా ఇంత దూరం వచ్చారు. ఎక్కడో గల్ఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఇంత దూరం వచ్చారు. ఉండేది వికారాబాద్, ఇప్పుడు ప్రజెంట్ ఉద్యోగం చేస్తుంది గల్ఫ్. మరి అయినా కూడా అంత దూరం నుంచి పనిగట్టుకుని వచ్చి మన దగ్గర టెస్టులు చేయించుకుని మందులు వాడుకున్నారు. అక్కడ అంతకుముందు ఏం చెప్పారు? పీసీఓడీలు అని చెప్పారు, నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుందని చెప్పారు, ఎస్ట్రోస్కోపీ చేశారు, ఎండోమెట్రియల్ బయాప్సీ చేశారు, అన్నీ చేశారు, ఏమీ ఫలితం లేదు. Thyroid ఉందన్నారు, Thyroid కి పిల్లలు పెట్టారు, మేనరికం ఉందన్నారు, మేనరికం వల్లే పిల్లలు పుట్టట్లేదు అన్నారు. చివరికి వన్ మంత్లో పిల్లలు పుట్టించాం. ఇన్నున్నా ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్నుంటే ఏమైంది? డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మందులు వాడారు, అయిపోయింది, అంతే. సో ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ఏడు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీని ivf చేస్తే తప్ప రాదని చెప్పినా కూడా మనల్ని నమ్మి మందుల ద్వారా వస్తుందని ఇంత దూరం వచ్చారు. గల్ఫ్ నుంచి ఇక్కడ ఇంత దూరం వచ్చారు. వచ్చినందుకు కేవలం వన్ మంత్లో ప్రెగ్నెంట్ అయిపోయింది. వచ్చిన మూడు రోజులకి మెన్సెస్ అయింది, మరలా ప్రెగ్నెంట్గానే ఇక్కడికి వచ్చారు, అంతే కదా.
అవును సార్.
సో ఎంత ఖర్చు అయింది మీకు?
ఇక్కడ
ఛార్జీలకి ఎంత అయింది? మన మందులకి ఎంత అయింది?
ఛార్జీలకు మొత్తం టోటల్ థర్టీ థౌజండ్ లోపల అయిపోయింది సార్.
ఛార్జీలుగా?
ఛార్జీలు, మెడిసిన్ ఛార్జీలు.
ఈ ఛార్జీలు కాదు, గల్ఫ్ నుంచి వచ్చిన ఛార్జీలు.
ఓ గల్ఫ్ నుంచి వచ్చిన ఛార్జింగ్ మినిమం నాకు ఫోర్ ల్యాక్స్ అయిపోయింది
గల్ఫ్లో ఛార్జీలు నాలుగు లక్షలు అయితే మన దగ్గర ముప్పై వేలతో అయిపోయింది.
సార్.
అది ఛార్జీలకే ఎక్కువ ఖర్చు అవుద్ది ఇక్కడ, మన దగ్గర ఏం ఖర్చు అవ్వదు. ఐదు వందల రూపాయల ఫీజు సంవత్సరానికి పిల్లలు పుట్టే వరకు. నాలుగో బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని. పూర్తిగా చదవను కూడా చదవకుండానే అయిపోయింది, పూర్తి అయి ఉంటుంది బుక్ ఇంకా. ఇప్పుడు మరొక బుక్ ఇస్తాం మీకు. మీరు గర్భిణీగా ఇప్పుడు ఉన్నప్పుడు భార్యకి ఏమి ఆహారం ఇవ్వాలి, ఎలాంటి ఆహారం భార్య తీసుకోవాలనే బుక్ ఉంటుంది. ఈ బుక్ను కూడా ఇప్పుడు ఫాలో అవ్వండి, అమ్మాయికి ఇవ్వండి. ఇది ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఈ బుక్లో రాసి ఉంటుంది. బిడ్డని ఆరోగ్యంగా ఉంచుకోవడం ఎలాగా, లోకరక్షకుల్లాగా పెంచడం ఎలాగా, అలాగే రేపొద్దున నార్మల్ డెలివరీ అయ్యేటట్టు చూసుకోవడం ఎలాగ, ఇలాంటివన్నీ జాగ్రత్తలు ఉంటాయి. భవిష్యత్తులో పిల్లలు పుట్టాక వచ్చే జబ్బుల్ని కడుపులో ఉండగానే రానికోకుండా ఆపుకోవచ్చు. అలాగే భవిష్యత్తులో బిడ్డ పుట్టిన తర్వాత తెలివితేటలతో ఉండే విధానాన్ని పొట్టలోనే మార్చొచ్చు. అభిమన్యుడు పద్మవ్యూహం గురించి తెలుసుకున్నాడు కదా పొట్టలోనే. అలా మనం మాట్లాడే విధానం, మనం ఆలోచించే విధానాన్ని బట్టి లోపల బిడ్డ ఎదుగుతూ ఉంటుంది, తెలుసుకుంటూ ఉంటుంది. అలాంటి విషయాలన్నీ దీంట్లో ఉన్నాయి. ఇది బయట అమ్మబడదు, కేవలం మన పేషెంట్లకు ఇస్తాం, సరేనా? అవి కూడా చదివించండి, అవుతుంది చక్కగా.
Thank you.
మళ్ళీ బిడ్డ పుట్టేసిన తర్వాత మళ్ళీ మన దగ్గరికి వద్దురు. కానీ ఈ నాలుగు నెలలు మాత్రం బిడ్డ నిలబడే వరకే, అవకరాలు లేకుండా బిడ్డ ఆరోగ్యంగా నిలబడింది అని ఐదో నెల అక్కడ డాక్టర్ గారు స్కాన్ తీసి చెప్పే వరకే మన మందులు వాడండి. ఆ తర్వాత మీ ఇష్టం, అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు. డెలివరీ అయ్యాక ఒకసారి వస్తే మళ్ళీ ఇంకొక బుక్ ఇస్తాం. పిల్లవాడికి పన్నెండేళ్ళు వచ్చే వరకు ఏవేవి ఆహారాలు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఏ టీకాలు ఇవ్వాలి, బిడ్డని ఎలా సంరక్షించుకోవాలనేది అంతా ఆ బుక్లో ఉంటుంది. ఆ బుక్ కూడా మీకు ఫ్రీ. మీరు కట్టిన ఫస్ట్లో కట్టిన ఐదు వందల రూపాయలకి ఇవన్నీ ఫ్రీ. నువ్వు వస్తూ ఉంటే ఇవి వస్తూ ఉంటాయి, నువ్వు రాకపోతే ఎక్కడ రాకపోతే అక్కడ ఆగిపోతుంది, అంతే.
ఉంటాయి.
నీ బిడ్డ అక్కడ పన్నెండేళ్ళు వచ్చే వరకు నేను రక్షణగా నీ వెనకాలే తోడుగా ఉంటాను, నేను తోడు ఉంటాను. ఓకే.